సూపర్వైజర్ గా తను పనిచేసుకుంటూ వైస్వాములు తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కిటా కిరాతకంగా కట్టి తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరుకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నరుకుతాం ఎంతటి దారుణంగా ఉంది అనంటే పోలీసు వ్యవస్థ వీళ్ళదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ పై వీళ్ళందరూ కూడా తిరికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా ఈనాటిలో ఈరోజు ఈరోజు నిన్నను ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిల్లానిది మోటార్ బైక్ అది వైఎస్ఆర్సీకి వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు ఏమైనా పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలొంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్న దుష్ప్రచారాలకు అబద్ధాలకు తీరా చూస్తే తీరా చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అనంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి క్రైమ్ నంబర్ 10 2024 డేటెడ్ 17 1 2024 లో ఆసిఫ్ వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ ఫైల్డ్ కేస్ అగైన్స్ టీడీపీ ఎక్స్ చైర్మన్ షమీమ్ టీడీపీ స్టేట్ సెక్రటరీ అయూబ్ ఖాన్ టౌన్ టీడీపీ ప్రెసిడెంట్ అండ్ అదర్స్ హూ బర్న్ హిస్ మోటార్ సైకిల్ అండ్ కాస్ట్ హెవీ హెడ్డింగ్ యునిట్ టు ఆసిఫ్ సిఫ్ మోటార్ బైక్ ను వాళ్ళు కాల్చి ఆసిఫ్ ను గాయపరిచి ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా టెన్ టూ థౌసండ్ ట్వంటీ టెన్ టెన్ స్లాష్ ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేంటి అని చెప్పి ట్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మళ్ళీ పోలీసుల మీద కూడా ఒక ఒక తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అని అంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది ఎవరి బైక్ నాకు కాలింది అని అంటే ఆసిఫ్ బైక్ కాలింది ఆసిఫ్ ఎవరు అనంటే అంటే వైఎస్ఆర్సీపీ మనిషి చేసింది ఎవరు అనంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగుదేశం ఎక్స్ చైర్మన్ షమీము తెలుగుదేశం స్టేట్ సెక్రటరీ అయ్యూబ్ ఖాన్ వీలంక ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను లిస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు ఎస్పీ వచ్చిన మూడో రోజుకి అత్య జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వద్ద ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా కేసు పెట్టారని అంటా ఉన్నారు